బైరా నియోజకవర్గ కేంద్రంలో ప్రభుత్వ ప్రైవేటు రంగ విద్యా సంస్థల్లో పెండింగ్ స్కాలర్షిప్లు విడుదల చేసి విద్యారంగ సమస్యలు పరిష్కరించాలని ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో విద్యార్థుల నిరసన ర్యాలీ చేపట్టారు ఈ సందర్భంగా జిల్లా కార్యదర్శి ప్రవీణ్ మాట్లాడుతూ పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్లు విడుదల చేసి సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేశారు గత కొన్ని సంవత్సరాలుగా నిరుపేద విద్యార్థులు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు ప్రభుత్వం ఎప్పటికైనా చర్యలు తీసుకుని స్కాలర్షిప్లను వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేశారు నవీన్ ఎస్ఎఫ్ఐ ఖమ్మం జిల్లా కార్యదర్శి భారత విద్యార్థి ఫెడరేషన్ రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా విద్యారంగ సమస్యలను పరిష్కరించాలని పెండింగ్ లో ఉన్నటువంటి ఎనిమిది వేల ఆరు వందల కోట్ల రూపాయల స్కాలర్షిప్స్ రియంబర్స్మెంట్స్ విడుదల చేయాలని అదేవిధంగా ఇవాళ గురుకులాలు జనరల్ హాస్టల్లో సమస్యలకు నిలయాలుగా ఉన్నాయి ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నో వందల గురుకులాలు జనరల్ హాస్టల్లో అగ్గభవనాల్లో నడుస్తున్నటువంటి పరిస్థితుంది వాటి అన్నిటికీ కూడా తక్షణమే సొంత భావనాలు నిర్మించాలని గానోస్తే వలవల గాలస్థే గలగల చందంగా ఇవాళ గుడుకులు నడుస్తూ ఉన్నాయి వేలాది మంది విద్యార్థులు అక్కడ ఫుడ్ పాయిజన్లు అయ్యి అక్కడ చదువుకోలేక అదే తరగతి గదిలో చదువుకుంటూ అదే తరగతి గదిలో పడుకుంటూ ఇవాళ సమస్యలు వలయంలో చిక్కున్నటువంటి ఉంది ఆ సమస్యను పరిష్కరించాలని అదేవిధంగా వైరా మండల కేంద్రంలో ప్రభుత్వ డిగ్రీ కళాశాలను ఏర్పాటు చేయాలని అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా రెగ్యులర్గా ఎంఈఓలు డిఈఓలు లేనటువంటి పరిస్థితుంది ఆ పోస్టులను కూడా భర్తీ చేయాలని చెప్పేసి అదేవిధంగా గత ఏడు నెలల నుంచి జనరల్ హాస్టళ్లకు మెస్ ఛార్జీలు డైట్ ఛార్జీలు రానటువంటి పరిస్థితుంది వాటిని కూడా తక్షణమే విడుదల చేయాలని చెప్పేసి విద్యారంగానికి విద్యాశాఖ మంత్రిని కూడా నియమించాలని చెప్పేసి ఇలా విద్యాశాఖ మంత్రిని నియమించి విద్యారంగంలో ఉన్నటువంటి సమస్యలపైన సర్వేలు నిర్వహించి వాటిపైన సమావేశాలు నిర్వహించి ఇలా విద్యారంగ సమస్యలు పరిష్కరించాలని చెప్పేసి ఇలా ఎస్ఎఫ్ఐ ఖమ్మం జిల్లా కమిటీ ఆధ్వర్యంలో వైరా మండల వైరా మండల కేంద్రంలోని విద్యార్థులందరినీ కూడా ఏకం చేసి ఇలా ర్యాలీని నిర్వహించినటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది ఇలా రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే స్పందించి పెండింగ్లో ఉన్నటువంటి స్కాలర్షిప్స్ రియంబర్స్మెంట్స్ తక్షణమే విడుదల చేయాలి విద్యా రంగ సమస్యలను పరిష్కరించాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తాం